అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో Rathasaptami గురించి తెలుసుకుందామండి. ఈ రోజున మనం ప్రత్యేకంగా కొన్ని పూజలు చేయడం వల్ల ఆరోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి. ఇంకా జాతకం పరంగా కానీ, ఉద్యోగం పరంగా కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు, లవర్స్ మధ్య ఇబ్బందులు, ప్రేమ అనేది మనకు ఇబ్బంది కలిగించడం, లవ్ ప్రాబ్లమ్స్, అలాగే వశీకరణ మందులు, అలాగే ఏవైనా మీకు ఇబ్బందిగా అనిపిస్తే ఒకసారి పైన కనిపిస్తే ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి, తప్పకుండా అన్నీ కూడా నెరవేరుతాయి.
మనకి Rathasaptami అయితే ఈ మాఘమాసంలో శుద్ధ సప్తమి నాడు మనం రథసప్తమిగా జరుపుకుంటాం. అయితే ఆ పూజ ఎలా చేయాలనేది ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి.
ఈ 2025లో ఫిబ్రవరి 4వ తేదీ రాబోతోంది.
ఆ రోజున అందరూ కూడా 7 జిల్లేడు ఆకులు, 7 రేగుపళ్ళు అనేవి తల మీద పెట్టు తలస్నానం చెయ్యాలి. ఆడవారు అయితే చిక్కుడు ఆకులని, మగవారు అయితే జిల్లేడు ఆకులని తల మీద పెట్టుకొని తలస్నానం చేయాలి. చిక్కుడు ఆకులు దొరకకపోతే జిల్లేడు ఆకులే పెట్టుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న శ్లోకాన్ని జపిస్తూ తలస్నానం అనేది చెయ్యాలి. ఆ తర్వాత మొదటిగా మనము సూర్యుడికి అర్ఘ్యం అనేది ఇవ్వాలండి. ఈ పూజ అంతా కూడా మనం చేసే తలస్నానం కూడా అంతా సూర్యోదయానికి ముందే స్టార్ట్ చేసి సూర్య కిరణాలు ఇంటి మీద పడుతున్నప్పుడు మనం చేయాలండి. ఒక రాగి చెంబు తీసుకొని అందులో నీటిని ఉంచి ఆ నీటిలో పసుపు, అక్షింతలు, ఒక ఎర్రటి పువ్వుని మనము వేసి సూర్యుడికి ముక్కొని సూర్యుడికి చూపించి ఆ నీటిని తులసి చెట్టుకు పోయాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మాఘమాసం మొత్తం కూడా చేయాలి. ఆ తర్వాత సూర్య భగవానునికి పొంగలిని తయారు చేయాలి. ఈ పూజ కోసం, ఈ నైవేద్యం కోసం మనము ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. అలా లేనివారు ఇంకా తప్పదు కదండి, మనం కావాలనుకుంటే ప్యాకెట్ పాలైనా కూడా వేసుకోవచ్చు. ఒక ఇత్తడి పాత్రను తీసుకొని మనం పాలు అనేవి పొంగించుకోవాలి. ఇత్తడి పాత్ర లేనివారు ఒక స్టీల్ పాత్ర కొత్తది కొనుక్కోండి, పాతది వద్దండి. కొత్తది కొనుక్కొని దానికి పసుపు కుంకుమలతో అలంకరించుకొని పూజ అనేది చేసుకోవాలి. ఈ పొంగలి తయారీ విధానంలో ఎక్కడ కూడా నీటిని అనేది వాడకూడదు. అందుకే మనం ఉపయోగించే బియ్యాన్ని కూడా కడగకూడదండి. చక్కగా మనము కడగకుండా నెయ్యితో శుద్ధి చేసుకోవాలి. అలా శుద్ధి చేయటం వల్ల దానికి ఉన్న దోషాలు, బియ్యంకి ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఆ తర్వాత మనం పాలని పొంగనివ్వాలి. అయ్యో పొంగిపోతున్నాయి అని అనుకోకూడదు. ఈ రోజున పొంగేటప్పుడు పాలు అలా పొంగేటప్పుడు ఓం నమో భగవతే సూర్యదేవాయన అని అనుకొని ఆ తర్వాత 3 పిటికెల బియ్యాన్ని మనం ఆ పాలల్లో వేయాలి. లేదు అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అందరి చేతులతో ఆ పాలల్లో బియ్యాన్ని వేయాలి. మామూలుగా అయితే సూర్యుడు పడే చోట మాత్రమే ఈ పొంగల్ని తయారు చేసుకోవాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి బాల్కనీలు అలాగే టెర్రస్ల పైన చేస్తే మనకి ఆవు పిడకలు అలాంటివి దొరకవు. కాబట్టి ఇంట్లోనే చక్కగా పొయ్యిని శుద్ధి చేసుకొని తూర్పు వైపున మనకి ఎలాగో ఒక వంటగది అనేది తూర్పు వైపునే ఉంటుంది కాబట్టి తూర్పు వైపున సూర్యకిరణాలు పడే చోట మనము ఇంట్లో ఇలా నైవేద్యాన్ని తయారు చేసుకోవాలి. ఎక్కడా కూడా ఈ నైవేద్యం అనేది ఎంగిలి పెట్టరాదు. అలాగే ఉడికిందా లేదా అని చూడరాదు. అంతేకాకుండా నీటిని వెయ్యరాదు. అంతేకాకుండా ఇది కలపడానికి కూడా చెరుకుగడని మాత్రమే తీసుకోవాలి. చెరుకుగడ అనేది కూడా లేనివారు ఒక కొత్త గరిటెను తీసుకొని చెక్కది తీసుకోండి. చెక్క గరిటె తీసుకొని దానితో మాత్రమే చేసుకోవాలి. ఆ తర్వాత కొత్త బెల్లాన్ని వంటకి ఇంతకుముందు వాడినదై అలాగే ఎంగిలి చేయనిదై అలాంటి బెల్లాన్ని మాత్రమే ఉపయోగించుకోవాలి. ఆ తర్వాత దాదాపుగా ఒక చిన్న టీ గ్లాస్ బియ్యానికి నేను ఇక్కడ 1 లీటర్ పాలు అనేది వేసానండి. కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే పాలల్లో మాత్రమే ఉడకాలి కాబట్టి ఎక్కువ పాలు అనేవి కావాలి. అలాగే ఎక్కువసేపు అనేది ఉడుకుతుంది. పాలల్లో అన్నం ఉడకడం చాలా కష్టం కదండి. దాదాపు ఒక అర్ధ గంట పైన అయితే ఈ నైవేద్యం తయారవడానికి టైం పట్టింది. సో ఇలా నైవేద్యం అనేది చాలా ముఖ్యమండి ఈ పూజలో. కాబట్టి ఇలా మాత్రమే శుద్ధిగా శుచిగా చేసుకోవాలి. అంతేకాదు ఇది మనం చేస్తున్నంతసేపు కూడా చాలా నిష్టతో ఓం నమో భగవతే సూర్యదేవాయ అనుకుంటూ మనలో ఉన్న సంకల్పాలు చెప్పుకుంటూ చేసుకోవాలి. ఆ తర్వాత చిక్కుడు రథం. మీరు కావాలి అనుకుంటే ఆ అన్నం ఉడికేలోపు, నైవేద్యం అయ్యేలోపు మీరు ఈ ప్రాసెస్ ఇక్కడ చూపిస్తున్న పూజ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి చిక్కుడు రథం అనేది చేసుకోవాలి. ఈ రోజునే సూర్య భగవానుడు తన 7 గుర్రాలపై ఏకరథ చక్రంపై మన ఇంటికి వస్తారని మనకి పురాణాలు చెప్తున్నాయి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు ఏకరథ చక్రం అనే ముగ్గుతో మనం రథం ముగ్గు అనేది వేసి అందులో మనము పూజ చేసుకోవాలి. ఇంటి ముందర మామూలుగా రథం ముగ్గును వేయండి. అలాగే పూజ చేసే చోట ఈ పూజని తులసి కోట దగ్గరైనా చేయవచ్చు, లేకపోతే బాల్కనీలో అయినా చేయవచ్చు, లేకుంటే టెర్రస్ పైకి వెళ్ళి చక్కగా అక్కడైనా కూడా చేసుకోవచ్చు. అపార్ట్మెంట్స్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలా దేవుడి గదిలో చేసుకోవాలి అన్న వాళ్ళకి ఈ వీడియో అండి. లేదు మాకుంది అంటే మీరు చక్కగా టెర్రస్ పైకి వెళ్ళి లేకపోతే బాల్కనీలో సూర్యుడు పడే చోట ప్రత్యక్ష దైవంగా మనం భావించి పూజ అనేది చేసుకోవచ్చు. దేవుడి గదిలో అయితే ఒక చక్రం రథం అనేది, రథం ముగ్గు అనేది ఏకరథ చక్రం అనేది ముగ్గును వేసుకోవాలి. అందులో ఎక్కడా కూడా చాలా మంది సూర్యుడిని విగ్రహాలు తెచ్చుకొని ఫొటోస్ తెచ్చుకొని పూజలో చూపిస్తున్నారు. అది తప్పండి. సూర్యుడి విగ్రహము అనేది అలాగే ఫోటో అనేది ఇంట్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే మనకు ప్రత్యక్ష దైవం. అలా మనం బయటికి వెళ్ళి చూడగానే మనకు కనిపిస్తారు ఆ సూర్య భగవానుడు. చక్కగా మనం అలాగే పూజ చేసుకోవాలి కానీ ఎక్కడా కూడా విగ్రహ రూపంలో మనము అలాగే ఫోటో రూపంలో పూజ చేయకూడదు. అంతేకాకుండా చాలా మంది కాలభైరవుడి ఫోటోలు ఎత్తుకొచ్చి పూజలో పెడుతున్నారు. అది కాలభైరవుడి ఫోటో ఇంటి ముందు దిష్టికి అనేది మనం పెడుతూ ఉంటాం. కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ కాలభైరవుడి గుళ్ళు కూడా ఇస్తూ ఉంటారు దిష్టికి. అలాంటివన్నీ కూడా పెట్టకూడదు. ఇలా చక్కగా రథం ముగ్గు వేసి అందులో సూర్య భగవాను మీరు ప్రతిష్ఠించుకొని ఈ చిక్కుడు రథం అందులో పెట్టి చేసుకోవచ్చు. ఇక్కడ నాకు రేగిపళ్ళు అనేవి అవైలబిలిటీలో లేవు అండి. తప్పకుండా మీరు రేగిపళ్ళని పూజలో ఉపయోగించండి. లేదు మీరు సూర్యుడిని నేను రేగిపళ్ళ బదులే సూర్యుడిని అనేది గీసానండి. లేదు మీ సూర్యుడు మీకు దొరుకుతున్నాయి రేగిపళ్ళు అంటే మీరు సూర్య భగవానుని మధ్యలో గీయాల్సిన అవసరం లేదు. అక్కడే సూర్య భగవానునిగా భావించి ఒక కాయ అనేది పెట్టి పూజ అయినా చేసుకోవచ్చు. ఇలా పూజలో మనము గోధుమల దీపాన్ని మనం పెట్టుకోవాలండి. ఈ గోధుమల దీపం గురించి డీటెయిల్డ్గా అయితే నేను వీడియో అనేది చేశాను. అందుకే నేను ఇక్కడ సింపుల్గా అయితే దీపం కోసం నేను పెట్టేస్తున్నాను. ఆ గోధుమ దీపం అనేది ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలని డీటెయిల్డ్గా అయితే నేను వీడియో అనేది చేశాను. దాని గురించిన వివరాలన్నీ కూడా లింక్లో నేను డిస్క్రిప్షన్ రూపంలో ఇస్తాను, తప్పకుండా అయితే చూడండి. అలాగే గోధుమ దీపం అనేది Rathasaptami రోజున తప్పకుండా అయితే పెట్టండి. ఇంట్లో ఉన్న చిన్న పెద్ద అందరూ కలిసి కూర్చొని Rathasaptami రోజు గోధుమ దీపం పెట్టినట్లయితే మనకు ఆరోగ్యం, జీవితంలో ఉన్నత స్థాయి, మనకి ఎంత ఉన్నా కూడా ఆరోగ్యం బాగలేకపోతే మాత్రం ఏం చేస్తామండి? మన దగ్గర ఎంత డబ్బులున్నా మనం ఏం చేయలేం కదా. కాబట్టి ఆరోగ్యం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఆరోగ్యం మనకు బాగా ఉండాలి అంటే ఈ మాఘమాసం రోజు Rathasaptami చాలా ముఖ్యమైనది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా Rathasaptami రోజున సూర్య భగవాను ఆరాధన మాత్రం మర్చిపోకండి. ఇన్ని కరెక్ట్గా చేయాలి అంటే కరెక్ట్గా అయితే శాస్త్రం ప్రకారం చిక్కుడు రథం పెట్టాలి, నైవేద్యం అలా నీళ్లు లేకుండా పొంగల్ తయారనేది చేయాలి, గోధుమల దీపం పెట్టుకోవాలి, అన్నీ కూడా చేయాలి. అలా కుదరని వాళ్ళు కనీసం గోధుమల దీపం అయినా సూర్యకిరణాలు పడే చోట మనం దీపం అనేది పెట్టుకోవచ్చు. లేకపోతే మీకు అవన్నీ ఏం దొరకట్లేదండి, మాకు ఎండ పడే చోటు లేదు అంటే దేవుడి గదిలో ఇలా పెట్టుకోవచ్చు. అలాగే పూజ గదిలో మనం ఎప్పుడు కూడా వినాయకుడిని పెట్టుకొని ఉంటాం. సపరేట్గా చేస్తున్న వాళ్ళు, పీఠం పెట్టి చేస్తున్న వాళ్ళు వినాయకుడిని ప్రతిష్టాపించి పూజ అనేది చేసుకోవాలి. అలాగే గోధుమ దీపంలో 7 ఒత్తులు అనేవి తీసుకోవాలండి. మీరు సపరేట్ సపరేట్గా ఒక్కొక్క ఒత్తి వేసినా పర్వాలేదు, లేకుంటే 7 ఒత్తులు ఒక ఒత్తిగా తయారు చేసి అలాగే పెట్టినా కూడా పర్వాలేదు. పైన పెట్టే వాళ్ళు మాత్రం ఒకటిగా చేసి పెట్టండి, ఎక్కువసేపు అనేది వెలుగుతూ ఉంటుంది దీపం కొండెక్కకుండా. ఇంట్లో పెట్టే వాళ్ళు కావాలంటే 7 ఒత్తులు వేరువేరుగా అయినా పెట్టుకోవచ్చు. ఇలాగా మనము స్వామికి ముందుగా వినాయకుడికి పూజించుకోవాలి. ఏ పూజకైనా వినాయకుడి పూజ చాలా ఇంపార్టెంట్ కదండి. కాబట్టి ఫస్ట్ వినాయకుడికి పూజించుకొని ఆ తర్వాత మనము సూర్య భగవానుని ఆరాధన చేసుకోవాలి. వినాయకుడికి పంచోపచార పూజ అనేది చేసుకోవాలి. ముందుగా దీపాన్ని చూపించి, ధూపాన్ని వేసి, నైవేద్యాన్ని పెట్టి, అలాగే తాంబూలాన్ని సమర్పించి ప్రదక్షిణ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మనము సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు పొందాలని మనం పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అర్ఘ్యం అనేది ప్రతి ఒక్క రోజు కూడా ఇస్తే చాలా మంచిదండి. అలా కుదరని వాళ్ళు ఖచ్చితంగా Rathasaptami రోజున సూర్య భగవానునికి అర్ఘ్యం ఇచ్చినట్లయితే చాలా మంచిది. పూజ అయిన తర్వాత మనము వినాయకుడిని కుడివైపుకు లేవనెత్తి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ సంకల్పం చెప్పుకొని పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్వామికి మనం మొదటిగా ఎర్రటి అక్షింతలతో, ఎర్రటి పువ్వులతో, అలాగే ఎర్రటి కదలి ఫల అంటే ఎర్రటి పుష్పాలతో, ఎర్రటి పళ్ళతో ఇలా మనము దేవుణ్ణి ఈ రోజున ఎర్రటి వస్తువులతో పూజించినట్లయితే చాలా మంచిదండి. అంతేకాకుండా ఈరోజు ఎరుపు వస్త్రాలు ధరించి పూజ చేస్తున్నట్లయితే చాలా మంచిది. అది మనకి ఎరుపు వస్త్రాలు లేని వాళ్ళు పచ్చటి వస్త్రాలు ధరించి పూజ అనేది చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం చేసుకున్న పొంగలిని స్వామికి నైవేద్యంగా పెట్టాలి. మనం మామూలుగా అయితే 7 చిక్కుడు ఆకులు తీసుకొని 7 రేగుపళ్ళు దానిపైన పెట్టి 7 సార్లు స్వామికి నైవేద్యం అనేది పెట్టాలి. నేను చెప్పాను కదండి, చాలా మందికి పాపం చిక్కుడు ఆకులు దొరకడం లేదు. కాబట్టి అలాంటి వారు ఇలా ఒక అరటాకును తీసుకొని మనము 7 సార్లు స్వామిని తలుచుకుంటూ నైవేద్యం అనేది పెట్టుకోవాలి. ఇక్కడ రేగిపళ్ళు ఉన్నట్లయితే 7 రేగిపళ్ళు అనేవి పెట్టవచ్చు. అవి లేవు అనుకుంటే స్వామి మనసారా ఒకసారి తలుచుకొని మాకు దొరికినవన్నీ మాకు ఎంతలో దొరుకుతాయో, మాకు ఎంత అవైలబిలిటీలో ఉన్నాయో అంతే చేస్తున్నాము స్వామి అని ఒకసారి అనుకొని మీరు మిగిలిన మొత్తం పొంగల్ని కూడా ఆ అరటాకులో పెట్టుకోవాలి. ఆ తర్వాత స్వామికి ఇది సమర్పించుకొని కొద్దిగా నీటిని కూడా మనము పూజలో పెట్టుకోవాలి. ఈ రోజే కాదండి, ప్రతిరోజు కూడా దేవుడి గదిలో ఒక చిన్న గ్లాసులో నీళ్లను పెట్టినట్లయితే చాలా మంచిది. ఇలా మనం నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. ఆ తర్వాత స్వామికి కర్పూర నీరాజనం అనేది సమర్పించుకోవాలి. తాంబూలం అనేది ఇవ్వాలి. తాంబూలంలో కూడా ఎర్రటి పళ్ళని అంటే దానిమ్మ, యాపిల్ అలాంటి వాటిని పెట్టినట్లయితే కూడా చాలా మంచిది. ఇలా తాంబూలం అనేది సమర్పించుకున్నాక మనము సూర్యాష్టకం అనేది తప్పకుండా అయితే చదవాలండి. ఈ రోజున సూర్యాష్టకం అలాగే సూర్యదేవుని అష్టోత్తర శతనామావళి అనేది తప్పకుండా అయితే చదవాలి. మీకు సూర్యాష్టకం చదవడం రాకపోతే కనీసం వింటే కూడా చాలా మంచిది. 7 సార్లు విన్నట్లయితే లేక చదివినట్లయితే చక్రతత్వం అనేది వస్తుంది. అంటే ఆ మనిషి జీవితంలో ఉన్నత స్థాయికి అనేది వెళ్తాడు. అలాగే మంచి ఆరోగ్యం, సంపూర్ణ ఆరోగ్యం అనేది చేకూరుతుంది. అంతేకాదు ఇంట్లో గొడవలు, చికాకులు అలాంటివన్నీ కూడా నెగటివ్ ఎనర్జీని మనకి ఇస్తాయి. ఆ నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది ఈ రోజున ఇలా సూర్యాష్టకం అనేది చదివినట్లయితే. అంతేకాదండి, ఈ రోజు Rathasaptami రోజున ఈ పూజ అంతా చేయాలి కదా. మరి ఈ పూజ ఈ రోజున కుదరని వాళ్ళు ఎప్పుడు చేయాలి అంటే మాఘమాసంలో వచ్చే ఏదైనా ఒక ఆదివారం రోజున మనము ఈ Rathasaptami పూజా విధానం అంతా కూడా చేసుకోవచ్చు. అంతేకాకు చాలా మంది ఆదివారం అంటే రెస్ట్ తీసేసుకుంటారు, ఇంకా నీళ్లు కూడా పోసుకోకుండా. అలా కాదండి, ఆదివారం అంటే సూర్య భగవానునికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సూర్య భగవానుణ్ణి ఒక్కసారైనా మనసులో స్మరించుకొని తన దర్శనం అనేది చేసుకోవాలి. ఇలా మనం సూర్యాష్టకం చదువుకున్న తర్వాత అలాగే ఎర్రటి అక్షింతలతో అష్టోత్తర శతనామావళి చెప్పుకున్న తర్వాత కర్పూర నీరాజనం అలాగే మంగళహారతులు అనేవి ఇవ్వాలి. ఆ తర్వాత స్వామికి మంత్రపుష్పం అనేది చెప్పుకోవాలి. అంటే మన సంకల్పం అనేది చెప్పుకోవాలి. మనం ఎందుకు చేస్తున్నాము, దీనివల్ల చేయటం వల్ల మనకి ఏమి లాభము, స్వామికి మనం మనం మన కష్టాలు అలాగే మన సుఖాలు అన్నీ కూడా ఒకసారి చెప్పుకొని ఆ పుష్పాన్ని అక్కడ సమర్పించి అలాగే దేవుడి దగ్గర పెట్టిన ఒక పుష్పాన్ని మనము శిరస్సున ధరించాలి. ఇలా ఈ పూజని ఈ రోజు అంతా కూడా చేసుకోవాలండి. ఈ పూజ అంతా కూడా సూర్యకిరణాలు మన ఇంటి వైపున పడేటప్పుడు మాత్రమే, అంటే ఉదయం 7 గంటలు 8 గంటల లోపు ఈ పూజ అంతా కూడా కానిచ్చేసేయాలి. ఇదంతా దేవుడి గదిలో చేసి చూపించానండి మీకు. మీరు ఇదే పూజని సూర్యకిరణాలు పడే చోట కానీ, బాల్కనీలో కానీ, టెర్రస్లో కానీ తూర్పు వైపున మాత్రమే మనము పీఠం అనేది పెట్టుకోవాలి. ఈ పూజనంతా కూడా తూర్పు వైపున మాత్రమే చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పొంగల్ని ఇంట్లో ఉన్న అందరూ కూడా తినచ్చు. దాంతోపాటుగా మనము పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి కూడా మనము ప్రసాదంగా కూడా ఇవ్వచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు అందరికీ హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి విశేషమైన భక్తి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని.
సర్వే జన సుఖినో భవంతు. అందరూ కూడా ఒకసారి లైక్ చేసి ఫాలో చేయండి. Thank you.